హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. Welcome back to S S Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల కావిలిపాటి విజయలక్ష్మి గారు రచించిన మనసున్న మనిషి. ఇక నవలకు వెళ్ళిపోదాం. వెంకటేశ్వర ఆలయ ప్రాంగణంలో అడుగుపెట్టిన గోపీనాథ్ కళ్ళు మెరిశాయి సంతోషంతో. చాలా రోజుల తర్వాత చూస్తున్నాడు సావిత్రిని. సావిత్రి ఎంత ఎదిగిపోయింది! పరికిణి జాకెట్లో ఉండే సావిత్రిని తానెరుగును. ఇప్పుడు ఈ సావిత్రి పట్టుచీరలో హుందాగా ఒక్కో మెట్టు దిగుతూ పర్సు చేతితో పట్టుకుని తన పక్కన తనతో పాటు మెట్లు దిగుతున్న అమ్మాయితో మాట్లాడుతూ ఆ సావిత్రి ఈ సావిత్రి ఒకరైనా అనిపించేలా ఉంది. టైం పది గంటలయిందేమో దేవాలయంలో రద్దీ తగ్గింది. చాలామంది భక్తుల్లా తనకు శనివారం వెంకటేశ్వర ఆలయానికి వెళ్లడం అలవాటు. ఈ ఊరు కొన్ని సంవత్సరాల క్రితం వదిలాడు. కొంతకాలంగా ఈ ఊరు అసలు రాలేదు. ఉద్యోగంలో ట్రాన్స్ఫర్ అయ్యి దూరంగా వెళ్ళిపోయాడు. అయినా సావిత్రిని మరిచిపోలేదు. అడుగడుగునా గుర్తొస్తుంటుంది. తమని దూరం చేసిన విధిని నిందిస్తాడు. సావిత్రి వస్తుంది తనకెదురుగా. సావిత్రేనా? కాకపోతే పలకరిస్తే ఏమనుకుంటున్నామే? ఆహా, సావిత్రే. గెడ్డం చివర నల్లని పుట్టుమచ్చ. సావిత్రే అని దృఢం చేసుకునేసరికి అతనికి అరగజం పక్కకు తప్పుకుంది. సావిత్రి పిలిచాడు గోపీనాథ్. అతని గొంతులో ఆమె తన పిలుపు అందుకోకుండా వెళ్ళిపోతుందేమో అనే కలవరం. చప్పున నిల్చుని కనుబొమ్మలు ముడిచి అతని వైపు చూసిన సావిత్రి ముఖం వికసించింది. అన్నయ్య నువ్వా? ఏమలా ఉన్నావు? ఒంట్లో బాగలేదా? మా మీద కోపం లేదా అన్నయ్య? అడిగింది సావిత్రి. ఆమె ప్రశ్నలకు వాత్సల్యంగా ఆప్యాయంగా ధ్వనించిన ఆమె గొంతు తీరుకు ప్రేమగా నవ్వి, మీ మీద నాకెందుకమ్మా కోపం? నీ కనులకెలా కనిపిస్తున్నాను? నా ఆరోగ్యానికేం బాగానే ఉందే అన్నాడు గోపీనాథ్. ఓడిపోయావు కదన్నయ్యా అని తల వంచింది సావిత్రి. అదంతా నాన్నగారు నేను కోర్టులో హాజరయ్యి కేసు నడపడం అదొక పీడకల. ఆ అంతా బాగున్నారా? నువ్వు ఉంటావా వెళ్ళిపోతావా? అడిగింది సావిత్రి. సామాన్లు కొనాలని నేను రాత్రొచ్చాను. పన్నెండు గంటల ట్రైన్కే వెళ్ళిపోతాను. సామాన్లా? అసలు నువ్వెక్కడుంటున్నావు? ఉద్యోగం చేయడం లేదు? ఉద్యోగం అని ఆమె పక్కన నిల్చున్న అమ్మాయి ఈ సంభాషణ వినడం ఇష్టం లేని వాళ్ళ. సర్లే వెళ్ళు, వస్తూ ఉంటానుగా ఈ ఊరు, మరోసారి చెబుతాన్లే అని ముందుకు నడవబోతున్న గోపీనాథ్ చేయి పట్టుకుని, గీత నువ్వు వెళ్ళులే, అన్నయ్యతో కాసేపు మాట్లాడొస్తాను, ఎవరికీ తెలియనివ్వకేం అన్నయ్యతో నేను మాట్లాడానని అంది పక్కనున్న స్నేహితురాలతో సావిత్రి. ఆమె అంగీకారంగా తల ఊపి వెళ్ళిపోయింది. అన్నయ్య దర్శనం చేసుకురా, ఆలయం వెనక పారిజాత చెట్టు దగ్గర కూర్చుంటాను అని చెప్పి అతని చెయ్యి వదిలి అటు నడిచింది సావిత్రి. ఆలయంలోకి వెళ్ళి తీర్థం తీసుకుని దక్షిణ వేసి దైవదర్శనం అయిందనిపించుకుని బయటపడి ఆలయం వెనక పారిజాత చెట్టు వైపు నడిచాడు గోపీనాథ్. కొబ్బరి చిప్ప చితక్కొట్టి తానొక ముక్క కొరికి తనకు దగ్గరలో నేలపై రుమాలు పరుచుకుని కూర్చున్న గోపీనాథ్కో కొబ్బరి ముక్క ఇచ్చింది సావిత్రి. కొబ్బరి ముక్క కొరికి నములుతూ అంతా బాగున్నారా అడిగాడు గోపీనాథ్ మళ్ళీ.
మీ ఉసురు కొట్టిందిలే అంది సావిత్రి తల వంచి నేలచూపులు చూస్తూ. అంటే? కనుబొమ్మలు చిట్లించి రవ్వంత కలవరపాటుతో అడిగాడు గోపినాథ్. నాన్నగారికి పెరాలసిస్ వచ్చింది. అరే సర్లే, ఉద్యోగమని ఆగిపోయావే, నువ్వు ఉద్యోగం చేయడం లేదా? ఉద్యోగం పోయింది సావిత్రి, టెంపరీ పోస్టు కదా. అయితే ఇప్పుడేం చేస్తున్నావు? పెద్దమ్మ బాగున్నారా? విజ్జీబాబు? ఆ అన్ని ప్రశ్నలే, ఒక్కోటి అడిగితే బాగుంటుంది అని నవ్వి, పెద్దమ్మకు అసలు మతి ఉండడం లేదిప్పుడు. వదిన ఆరోగ్యం అంతంత మాత్రం. విజ్జీబాబు ఇద్దరినీ హాస్టల్ స్కూల్లో పడేశాను. ఇప్పుడేం చేస్తున్నావు అని కదూ మరో ప్రశ్న. కోర్టు కేసు, లాయర్ ఫీజుకే అమ్మ బంగారం, నాన్నగారిచ్చిన అరెకరం పొలం అన్నీ పోయాయి. మరి తిండి గడవాలిగా. చిన్న దుకాణం పెట్టాను. వదిన తప్పితే నేను కూర్చుని అమ్ముతాం సరుకులు. సరిపోతుందా? ఆ పల్లెటూరులో బేరాలే ఉంటాయి. సరిపెట్టుకోవడమే, ఏం చెయ్యాలి మరి? మౌనంగా ఉండిపోయింది సావిత్రి. ఆమె ముఖంలో విషాద ఛాయలు తొణికిసలాడాయి. సంజీవ్ ఎక్కడున్నాడు? మ్యారేజ్ సంగతి ఏం చేశాడు? అడిగాడు గోపీనాథ్. తెలీదు. ఏంటి తెలీదు? సంజీవ్ సంగతా, మ్యారేజ్ సంగతా? రెండూను. సావిత్రిని వరుసకు మేనత్త కొడుకైన సంజీవ్కిచ్చి పెళ్లి చేస్తారు అనుకునేవారు. సంజీవ్ సావిత్రి అదే భావంతో ఒకరినొకరు ప్రేమించుకున్నారు. అసలేం జరిగింది సావిత్రి? బాధగా అడిగాడు గోపీనాథ్. నాన్నగారికి సంజీవ్కి అభిప్రాయ భేదాలొచ్చాయి. నా కూతురిని నీకివ్వను, నీకు నాకు సంబంధం లేదు పొమ్మన్నారు నాన్న. వెళ్ళిపోయాడు సంజీవ్. అభిప్రాయ భేదాలంటే ఏంటో? కేసు దగ్గర నుంచి ప్రతి విషయం నాన్నగారిని విమర్శించడం ప్రారంభించాడు సంజీవ్. నాన్నగారి సంగతి నీకు తెలిసిందేగా, నా విషయాల్లో నువ్వు జోక్యం పెట్టుకోవడం బాగాలేదనేవారు.
అతను లక్ష్యపెట్టేవాడు కాదు. మీరు కాంట్రాక్ట్ తీసుకున్న బ్రిడ్జి రెండు నెలలు కూడా కాలేదు కూలిపోయింది. గవర్నమెంట్ సొమ్ము తిని బలిసిపోతున్న దేశద్రోహులు మీలాంటివారు అని జంకు గొంకు లేకుండా లెక్చరిచ్చేవాడు సంజీవ్. అంతటితో అయితే బాగుండేది. లంచాలిచ్చే నాన్నగారిని, తీసుకునే ఇంజనీర్ని పట్టి పై ఆఫీసర్కి అప్పగించడానికి ప్రయత్నించాడట. నేనెంతగానో చెప్పానన్నయ్య, సంజీవ్కి నా ముఖం చూసి నాన్నగారి విషయాల్లో జోక్యం పెట్టుకోవద్దని. పెద్ద దేశభక్తుళ్ళ మీ నాన్నలాంటి చీడపురుగుల్ని, ఇంజనీర్ లాంటి లంచగొండుల్ని, ప్రభుత్వానికి ప్రజలకి ద్రోహం చేస్తున్న వీరిని శిక్షింపజేయాలి అన్నాడు ఆవేశంగా. ఏంటో నాన్నగారి మీద కత్తి కట్టాడు. ఎంతకాలమైంది ఇదంతా జరిగి? సంవత్సరమైంది. ఆ తర్వాత నాన్నగారు కాంట్రాక్టులు తీసుకోనేలేదు. అని బరువుగా నిట్టూర్చి, అమ్మా జీవన్ బాగున్నారా? వాడిప్పుడేం చదువుతున్నాడు? అడిగాడు గోపీనాథ్. జీవన్ ఇంటర్మీడియట్ పాస్ కాలేదు. చదువు మాట అలా ఉంచు. ఇంట్లో సరుకులు దొంగిలించి అమ్మడం, అందితే డబ్బు తీసుకుని చీట్లాట బీడీలు తాగడం చేస్తున్నాడు. అమ్మకసలు శాంతి లేదు.
ఏదో ఆలోచిస్తున్నట్టు శూన్యంలోకి చూస్తూ మౌనంగా ఉండిపోయాడు గోపినాథ్. ఇంటికి రావాన్నయ్యా? నాన్నగారిని ఒకసారి చూడవా? అమాయకంగా ప్రశ్నించింది సావిత్రి. ఇవాళ టైం ఉండదు అని వాచ్ చూసుకుని, నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు? అడిగాడు గోపినాథ్. ఏం చేయడం లేదు. ఇంటర్ పాస్ అయ్యాను. విశాఖపట్నం వెళ్ళి కాలేజీలో చేరాలనుకున్నాను. నాన్నగారు నన్ను మెడిసిన్ చదివిస్తాననేవారు అన్న సావిత్రి కళ్ళు నీటితో నిండి గొంతు రుద్ధమైంది. సంజీవ్ వాళ్ల బోగట్టలేమీ తెలియవా? అత్తవాళ్లు ఎక్కడున్నారు? అడిగాడు గోపినాథ్ రెండు నిమిషాల తర్వాత. అత్త కలకత్తాలో పెద్దబాబు దగ్గర ఉందట. సంజీవ్కి బొంబాయిలో ఏదో జాబ్ వచ్చిందని విన్నాం అంతే. బిఈ చదివాడు కదూ? అవును. మరి లేద్దామా? నేను సామాన్లు పట్టించుకుని స్టేషన్కి పోవాలి అని లేచి నిల్చున్నాడు గోపినాథ్. తాను లేచి నిల్చుంది సావిత్రి. మౌనంగా కొంచెం దూరం కలిసి నడిచారు. వెళతాను అని చెయ్యి ఊపాడు. మరో రోడ్డుకు మళ్ళీ నిల్చుని నవ్వుతూ గోపినాథ్. మళ్ళీ ఎప్పుడొస్తావు? కాసేపు నీతో మాట్లాడాలని ఉందన్నయ్యా అంది సావిత్రి. అలా అంటున్న ఆమె కనుల్లో నీటితెర చూశాడతను. వచ్చే శనివారం మళ్ళీ వెంకటేశ్వర ఆలయానికి రా, కలుసుకుందాం అన్నాడు గోపినాథ్. బరువుగా నడిచారు ఇద్దరు. ఒకరు బజార్లోకి, ఇంకొకరు మసీదు వీధి వైపు. తండ్రికి పెరాలసిస్ వచ్చిందని విని కూడా మీకెలా గడుస్తుందని సావిత్రిని ప్రశ్నించలేదు గోపినాథ్. అతనికి తెలుసు తండ్రి బాగా సంపాదించాడు. పినతల్లి వడ్డీ వ్యాపారం చేస్తోంది. జీవన్ ఎంత తగలేసినా ఎంతో కొంత ఉంటుంది. తిండికి గడవకపోదు. ఇళ్లద్దెలే వస్తాయి నెలకు నాలుగు వందలు. పది ఎకరాల పొలం ఉంది. పినతల్లి ఒంటి మీద బోల్డు బంగారం ఉంది. సావిత్రికి ఉన్నాయి ఎన్నో నగలు. నాన్నగారు నన్ను మెడిసిన్ చదివిస్తాననేవారు. సావిత్రి అన్న మాట గుర్తుకొచ్చి అతని పెదవులపైన హాసరేఖ విరిసింది. ఆ నాన్న ఎవరిని బాగుచేశాడు? తను ఇంటర్మీడియట్ మంచి మార్కులతో పాస్ అయ్యాడు. కానీ తనను చదివిస్తాను పై చదువు అని అతను అనలేదు, తాను అడగలేదు. అప్పటికే తను తండ్రికి కానివాడైపోయాడు. గోపీనాథ్ నాకు పుట్టినవాడు కాదు అని అతనన్నప్పుడు తన గుండెల్లో సన్నని మంట రేగింది. అయితే ఇన్నాళ్ళు నానా అని ఎలా పిలిపించుకున్నాడు? వాత్సల్యంగా ఎలా పెంచగలిగాడు? తిండి, బట్ట, చదువు అన్నీ ఎందుకు భరించాడు? ఇష్టం లేకపోతే తనను తన తల్లిని ఇంట్లోంచి పంపించేసినా లేక చంపేసినా సంతోషించేవాడు ఆ మాట అనకుండా. భార్య కోసం మగవాడు పిల్లల్ని ప్రేమిస్తాడు, స్త్రీ పిల్లల కోసం భర్తని ప్రేమిస్తుంది అనే సూక్తి చదివాడు ఏదో పుస్తకంలో. అది అక్షరాల నిజం. పినతల్లిని తెచ్చుకున్న దగ్గర నుంచి అతను క్రమంగా మారుతూ వచ్చాడు. బజార్లో తను సామాన్లు కట్టించిన దుకాణం దగ్గరకు రాగానే అతను గత స్మృతుల నుంచి వాస్తవంలోకి వచ్చాడు. సామాన్లు రిక్షాలో వేయించుకుని స్టేషన్కు బయలుదేరాడు.
ఇవాళ సావిత్రి కనిపించింది అన్నాడు భార్యతో గోపీనాథ్. ఓ, ఎలా ఉందేమిటి? పెళ్ళయిందా? మీతో మాట్లాడిందా? అంది అతని భార్య సత్యవతి. అది ఎప్పుడూ మంచిదే. నేనంటే దానికి ఎంతో అభిమానం. ఆడాళ్ల అభిమానాలకేం గాని పెద్ద కట్నమిచ్చి పెళ్లి చేసి ఉంటారులే మీ నాన్నగారు అంది అతని మాట మధ్యలో సత్యవతి. అలా నిరసన చేయకు. అమ్మకో నాన్నగారికి అభిప్రాయ భేదాలు వచ్చినంత మాత్రాన మేము ఓ తండ్రి కనబిడ్డలం కామా? మాకు అభిమానాలుండవా? ఆ సంజీవితో తగువుపడి అతన్ని వదులుకున్నారట నాన్న. పెద్ద కట్నం. పెళ్లికి నాన్నగారికి పెరాలసిస్ వచ్చిందట. ఏంటి అంటూ తడిక చాటును కూర్చుని వంకాయలు తరుగుతున్న రమణమ్మ దిగ్గున లేచి ఇవతలకొచ్చింది. నాన్నగారికి పెరాలసిస్ అంటే పక్షవాతం వచ్చిందంటమ్మా అన్నాడు గోపీనాథ్. రమణమ్మ ముఖం గంభీరంగా ఉదాసీనంగా మారిపోయింది. వెంటనే వెళ్ళి మళ్ళీ కత్తిపీట ముందు కూర్చుంది. సత్యవతి గోపీనాథ్ ఏమేమో మాట్లాడుకుంటున్నారు. ఆమెకు వాళ్ళ మాటలేమీ వినిపించడం లేదు. భగవంతుడున్నాడు, తగిన శిక్ష వేశాడు. లేకపోతే గోపీనాథ్ తన కొడుకే కాదని ఎంత అబద్ధమాడాడు. తను తలెత్తి నిలవలేని, నలుగురు మధ్య నడవలేని నింద మోపాడు. అతనికి శిక్ష కావలసిందే. ఎన్నాళ్ళు మంచానుంటాడో, మాట పడిపోయిందో లేదో. లేదు, మాట కూడా పడిపోయి ఉంటుంది. ఇన్ని అబద్ధాలాడిన అతని నాలుక ముద్దుబారకుండా ఉంటుందా? తాను మాత్రం ఏమడిగింది కనుక? నగలడగలేదు, భూములు ఆస్తులు వాటా ఇవ్వమనలేదు. నెలకు ఇంత అని తన భుక్తికి అడిగింది. అది అడిగేది కాదు. గోపీనాథ్కు సరైన ఉద్యోగం లేదు. అతని సంపాదన అతని భార్యా పిల్లలకే చాలదు. తాను అతని ఆర్జన మీద ఆధారపడడం కష్టమనిపించి తనకు రామస్వామికే తెలిసిన మిత్రుల చేత ముందు కబురు చేసింది. తన పరిస్థితులు వివరిస్తూ, నా తిండికి నెల నెలా కొంత డబ్బు ఇవ్వమని. నీ తిండికి ఇచ్చే ముందే నీతో తెగదింపులు చేసుకున్నాను, ఇంకా చిల్లిగవ్వ కూడా ఇచ్చేది లేదు అన్నాడతను. డబ్బు దోసిళ్లతో ఆర్జిస్తున్నాడు, లక్షల మీద కాంట్రాక్టు చేస్తున్నాడు. నీకు నెలకి వంద రూపాయలు ఇవ్వలేడా? దావా తెమ్మని మిత్రులు ప్రోత్సహిస్తే నిజమే, ఎందుకు ఇవ్వలేడు అనిపించి దావా వేసింది. అతను ఆడవలసిన అబద్ధాలన్నీ ఆడాడు. డబ్బు మంచినీళ్లలా ఖర్చు పెట్టాడట. తనకు మిగిలిన అతనిచ్చిన అరెకరం పొలం అమ్మి దొరికిన ప్రతి చోట అప్పులు చేసినా అతని స్థాయిలో నిలవలేకపోయింది. అతను ఎన్నో సాక్ష్యాలు తెచ్చుకున్నాడు. తన తరపున సాక్ష్యం చెప్పేవారే లేకపోయారు. ఒకరిద్దరు నిజం చెప్పాలని ముందుకొచ్చినా అతను ఏం చేస్తాడో అనే భయంతో విరమించుకున్నారు. అతను తాను తాళి కట్టిన భార్యను తాను కొన్ని సంవత్సరాలు ఆమెతో కాపురం చేసి ఓ బిడ్డకు తండ్రై ఆమెకు తనకు ఎటువంటి సంబంధం లేదు పొమ్మన్నాడు. తన రక్తం పంచుకు పుట్టిన కొడుకుని, తాను ఎత్తుకుని ముద్దాడిన కొడుకుని తన కొడుకు కాదన్నాడు. ఎక్కడుంది న్యాయం? ధర్మం ఎక్కడికి పోయింది? తమ జీవితాలను సంబంధాలను చూడగలిగిన కనులు ఎవరికున్నాయి? అమాయకురాలైన తనను ఆకర్షించి వలపన్ని పెళ్లి కొప్పించాడు. మిత్రుల్ని పిలిచి దేవుని సమక్షంలో తన తండ్రి ఎదుట తన మెడలో తాళి కట్టి విందు చేశాడు. కొన్ని సంవత్సరాలు అతని ఇల్లాలుగా అతని కష్టసుఖాల్లో పాలు పంచుకుంది. అతనే తన సర్వస్వం అని నమ్మింది. కానీ అంత మోసగాడు రామస్వామి.
అత్తా, అదేంటి వంకాయలు అలా కోస్తున్నారు? సరస్వతి ప్రశ్న. వాస్తవంలోకొచ్చింది రమణమ్మ. వంకాయ చిన్న చిన్న ముక్కలుగా చేస్తున్న తన చేతిలోని కత్తిపేటను నవ్వుతూ పక్కకు పెట్టి, మీ మామ నా వయసు పరువు మర్యాదతో పాటు మతి కూడా దోచుకున్నాడమ్మా అంది రమణమ్మ. లేండి, నేను వంట చేస్తాను అంది సత్యవతి. సావిత్రి! తల్లి పిలుపు విన్న సావిత్రి చేతిలోని పుస్తకం పక్కన పెట్టి, ఏమ్మా పిలిచావా అంటూ తల్లి దగ్గరికొచ్చింది. అంజయ్య ఉన్నాడేమో చూడు, బజారుకెళ్ళాలి. నేను వెళ్ళనా? ఏం కావాలి? ఎన్నిసార్లు చెప్పాను నువ్వింకా బజారుకెళ్ళడం బాగోదని, అయినా నౌకరున్నాడుగా అంది సావిత్రి తల్లి వేణమ్మ. అంజయ్య ముసలాడైపోయాడమ్మా అని అంజయ్యని పిలిచింది. సావిత్రికి నౌకరు అంజయ్య. కాంట్రాక్టర్ రామస్వామి దగ్గర ముప్పై సంవత్సరాల క్రితమే కుదిరాడు. అతని భార్య పోయిన దగ్గర నుండి మకాం రామస్వామి ఇంట్లోకి మార్చాడు. అతను రామస్వామి రమణమ్మల పెళ్లి, వాళ్ళు ఎక్కడెక్కడ కాపురాలు పెట్టింది, రామస్వామి తర్వాత స్వంత ఊరు వెళ్ళి వస్తానని వెళ్ళి వీణమ్మను వెంటబెట్టుకురావడం, ఆ ఇంట్లో బయలుదేరిన అభిప్రాయ భేదాలు, కలతలు, గోపీనాథ్ చదువు, పెళ్లి, వీణమ్మ మీద రామస్వామి చూపించే మోజు, రమణమ్మను అతను నిరసిస్తూ అన్న మాటలు, ఆమెపై నిందమోపి ఇంటి నుండి తరిమేయడం, తాను గోపీనాథ్ తలనిమిరి సానుభూతి వ్యక్తం చేసి తడిసిన కనులు ఒత్తుకోవడం, సంవత్సరం క్రితం వరకు సాగిన కేసు, రామస్వామి జీవిత చరిత్ర తెలిసినవాడు అంజయ్య. అతనితో తుంగభద్ర ప్రాజెక్టు నిర్మాణంలో ఉన్నప్పుడు పరిచయం అయింది. తాను కూలీ, అతను తమపై మేస్త్రి. అక్కడ పనిచేస్తున్నప్పుడే రమణమ్మతో అతని వివాహం, గోపీనాథ్ పుట్టడం జరిగాయి. తర్వాత రామస్వామి దగ్గరనే నౌకరుగా కుదురుకుని అతనితో పాటు తాను మారుస్తూ వచ్చాడు. మేస్త్రిగా పనిచేసిన రామస్వామి చాలా అవతారాలెత్తాడు ధనార్జన కోసం. చిన్న చిన్న కాంట్రాక్టులు తీసుకునేవాడు. వారపు వడ్డీ వ్యాపారం చేశాడు. వడ్డీలు వసూలు చేయడానికి తననే నియమించేవాడు. పూటకూలీతో పొట్ట పోసుకునే వారి దగ్గర వడ్డీలు వసూలు చేయాల్సి రావడం అతనికి కష్టంగా ఉండేది. వారానికి రూపాయికి పావల వడ్డీ చెల్లించడమే గగనమయ్యేది. వారు అప్పు సంవత్సరాల తరబడి తీర్చలేకపోయేవారు. వడ్డీ మాత్రం వదిలేవాడు కాదు రామస్వామి. తర్వాత తక్కువ ధరకు భూములు కొనడం, సాగు చేయడం, ధరొస్తే అమ్మడం, మొత్తం మీద డబ్బు గలవాళ్ల జాబితాలో చేరిపోయాడు రామస్వామి. రామస్వామి ఆశ్రయంలో బ్రతుకుతున్న అంజయ్యకు రామస్వామి ఆలోచనలు, అతను చేసే పనులు కొన్ని నచ్చవు. జోక్యం పెట్టుకుని ఒక్కోసారి హితవు చెప్పబోతాడు పెద్దవాడిగా చనువు తీసుకుని. నీకు తెలీదు ఊరుకో అని కసిరేస్తాడు రామస్వామి. రామస్వామి రమణమ్మను కొడుకును ఇంట్లోంచి తరిమేస్తున్నప్పుడు చెప్పాడు, మరోసారి ఆలోచించండి, వాళ్ళని వదులుకోవడం మీకే నష్టమని. ఏంటయ్యా నష్టం? గుడ్లెర చేశాడు రామస్వామి. చేతికందిన కొడుకు, మీ వ్యాపారం వ్యవహారం చూడగలవాడు. గోపీనాథ్ బాబు మంచి మనసున్నవాడు.
కొడుకు ఎవడికయ్యా కొడుకు? వాడు నాకు పుట్టాడా? కొడుకుని తీసుకునే అది నా దగ్గరకు వచ్చింది. ఇంతకాలం మన దగ్గరుంది, ఏదో ఇచ్చి పొమ్మంటున్నాను. ఇవాళ నా కొడుకు విషం పెట్టింది, రేపు నాకు పెడుతుంది అని అంజయ్య మీద ఎగిరిపడ్డాడు రామస్వామి. దిగ్భ్రమ చెందాడు అంజయ్య ఆ మాటలు విని. రామస్వామి ఊర్లో లేనప్పుడు వేణమ్మకు పుట్టిన కొడుకు మరణించాడు. రమణమ్మను ఆమె కొడుకును ఎలా వదిలించుకోవాలా అని ఆలోచిస్తున్న రామస్వామికి మెరుపులా ఓ ఆలోచనొచ్చింది. వేణమ్మను చాటుకు పిలిచి పిల్లాడు ఎలా మరణించాడని అడిగాడు. ఆమె విరోచనాలు జ్వరం అని చెప్పింది. అది కాదు, నిన్న సాయంత్రం ఆఖరిసారి వాడికి పాలు లేక నీళ్ళు ఎవరు పట్టారు అని అడిగాడు. అక్క అని చెప్పింది వేణమ్మ. నువ్వు పిల్లాడికి విషం పెట్టావు అని రమణమ్మను కసితీరా తిట్టాడు, కొట్టాడు. ఇంట్లోంచి తరిమాడు రామస్వామి. తాను పిల్లాడికి విషం పెట్టిందా? దిగ్భ్రాంతి అయిపోయింది రమణమ్మ. ఏడ్చింది, ఒట్లు ప్రమాణాలు చేసింది. తాను అలాంటి పాప పనులు చేసే మనిషి కానని, తాను ఓ బిడ్డకు తల్లినని చెప్పింది. అయినా వినిపించుకోలేదు రామస్వామి. ఆ తల్లి కొడుకులను ఇంట్లోంచి తరిమాకగాని సుఖంగా నిద్రపోలేదతను. నిజమెంతో అబద్ధమెంతో తెలియని లోకులు రమణమ్మను రామస్వామిని ఇద్దరినీ నిందించారు. ఇవన్నీ తెలుసు అంజయ్యకు. అయితే అంజయ్య రమణమ్మ తరపున సాక్ష్యం చెప్పలేదు. రమణమ్మ కేసు పెట్టగానే హెచ్చరించాడు రామస్వామి అంజయ్యను. నువ్వు దాని తరపున ఏదన్నా నిజం చెప్పావంటే అని ఉరిమి చూశాడు అతని వైపు. లేదు లేదు, నేనెప్పుడూ అబద్ధమాడనండి అన్నాడు అంజయ్య. అవసరమైతే ఆడాలి, అదే తీవ్ర స్వరంతో అన్నాడు మళ్ళీ. అబద్ధమా? బుర్రగోక్కున్నాడు అంజయ్య. అవును, రమణమ్మెవరో ఈ రామస్వామికి తెలీదు, నీకు తెలీదు, అర్థమైందా? తెల్లబోయి రామస్వామి ఎటువంటి మనిషి అన్నట్లు చూశాడు. తాగున్నాడా లేక అతను అలాంటి మోసం చేయడానికి సంకల్పించుకుని మాట్లాడుతున్నాడా అన్నట్లు చూశాడు అంజయ్య. జ్ఞాపకం పెట్టుకో అని ముందుకు నడవబోయిన రామస్వామి బాబూ అన్న అంజయ్య పిలుపు విని వెనుతిరిగి చూశాడు. చిన్న మనవి అని రామస్వామి ముఖంలోకి చూశాడు అంజయ్య. ఏంటి అన్నట్లు ప్రశ్నార్థకంగా చూశాడు రామస్వామి. పెద్దమ్మగారు, అదే రమణమ్మగారు ఏమని కేసు పెట్టారు? మళ్ళీ మన ఇంటికి వస్తామనా అడిగాడు. కాదు, దానికి ఏముంది హక్కు ఇక్కడికి రావడానికి? నెలకు ఐదు వందలు భరణం ఇవ్వాలట. దాన్ని పెళ్ళాడనట, ఓ కొడుకును కన్నానట. కోపంతో ముఖం ఎర్రవారగా పళ్ళు కొరికాడు రామస్వామి. పెళ్లి చేసుకోవడం, కొడుకును కనడం నిజమే కదా? ఇతను మరిచిపోయాడా? ఎలా మరిచిపోగలడు? మనసులోనే అనుకున్నాడు అంజయ్య. దానికి మనమేమి అన్యాయం చేయలేదు. మడి చెక్కిచ్చాం, డబ్బిచ్చాం, పొమ్మన్నాం. దీని అంతు చూస్తాను. నువ్వు మాత్రం రమణమ్మను మా అయ్యగారు ఎరుగును, నాతో కాపురం రమణమ్మ చేయలేదని చెప్పాలి. ఏటు బాబూ, నాతోనా? ఏంటో అర్థం కాని అంజయ్య ప్రశ్నించాడు. నీతో కాదురా రాస్కెల్, అది నాతో కాపురం చేయలేదని అంటే రామస్వామి గారితో కాపురం చేయలేదని చెప్పాలి.
ఇంత అబద్ధమా అనుకుని మౌనంగా తల వంచాడు. అతను పెట్టిన అన్నం తింటున్నాడు ముప్పై సంవత్సరాల నుంచి. అతని చేత పెంచబడుతోంది ఈ శరీరం. అతనేం చెబితే అది చెయ్యాలి. ఏ మాట అనమంటే అదనాలి. అది తన ధర్మం. బరువుగా బాధగా నిట్టూర్చాడు అంజయ్య. గోపీనాథ్ బాబుది ఎంత మెత్తని మనసు, అతన్ని దూరం చేసుకోవడం కాకుండా విరోధం తెచ్చుకుంటున్నాడు రామస్వామి అని బాధపడ్డాడు అంజయ్య. కేసు నడుస్తున్న రోజుల్లో ఓసారి బజార్లో అంజయ్యను చూసిన గోపీనాథ్ అంజయ్య తాత అని పిలిచాడు ఆప్యాయంగా. నుల్చుని గోపీనాథ్ వైపు చూసి తనను ఎవరన్నా ఎరుగున్నవారు రామస్వామి మిత్రులు గమనిస్తారేమో అని చుట్టూ కలిగి చూసి ఎవరూ లేరని నిర్ధారించుకున్న తర్వాత, ఏం బాబు బాగున్నారా, అమ్మగారు అంతా అని గబగబా ప్రశ్నించాడు. అంతా బాగానే ఉన్నాం, కానీ నీకు మన తగువుల గురించి తెలుసు కదూ అన్నాడు గోపీనాథ్. మౌనంగా విచారంగా తల వంచాడు అంజయ్య. నిజం చెప్పగలవా అంజయ్య? అవసరమైన సాక్ష్యం కావాల్సొస్తే అడిగి అంజయ్య ముఖంలోకి చూశాడు గోపీనాథ్. నాన్నగారి సంగతి మీకు తెలుసు, నేను ఆయన చేతుల్లో మనిషిని అని నిలవకుండా అతన్ని తప్పించుకున్నాడు అంజయ్య. నవ్వుకున్నాడు గోపీనాథ్. పాపం నిజమే, అతని చేతుల్లో ఇతని జీవితమే కాదు ప్రాణం కూడా ఉంది అని. చిన్నమ్మగారు పిలిచారా అన్నాడు అంజయ్య లోపలికొస్తూ. రామస్వామి గట్టిగా మూలిగాడు. అంజయ్యతో వేణమ్మను చిన్నమ్మగారు అని పిలవద్దని, అమ్మగారు అని మాత్రమే పిలవమని చాలా కాలంగానే చెబుతూ వచ్చాడు. అయినా అతను అలవాటు ప్రకారం పిలిచేస్తుంటాడు పరధ్యానంగా. రామస్వామి ఆజ్ఞ మరిచిపోతుంటాడు. రామస్వామి అంజయ్య చిన్నమ్మగారు అనేసరికి గట్టిగా మూలుగుతాడు. విసుక్కుంది వేణమ్మ. నీకు చాలాసార్లు చెప్పామంజయ్య, ఎవరో మరొక పెద్దమ్మగారున్నట్లు నన్ను చిన్నమ్మగారని పిలుస్తావేం అంటూ. కేసు గెలిచేశారుగా, ఇంకెందుకమ్మా భయం అంది సావిత్రి. భయమని కాదు, కానీ ఇతరులకు అనుమానం రాకుండా మనం మెసులుకోవాలి కదా. ఆ ఊరు వారందరికీ తెలిసిన బాగోతమేగా అంది సావిత్రి. పిల్ల చిన్నది, నోరు పెద్దది, దీనికెందుకో అటు పోతోంది ప్రేమ అని. అంజయ్య, రేపు మన సావిత్రికి పెళ్లి చూపులున్నాయి, ఉదయం వస్తారట. కొట్నుంచి సరుకులు తెస్తావా? వాళ్ళకి కాఫీ పలహారాలు ఘనంగా చెయ్యాలంటున్నారు అయ్యగారు అంది వేణమ్మ. అలానే అమ్మా, అయ్యగారు బాగుంటే ఎలా జరిపించేవారో అలానే జరిపిద్దాం అన్నాడు అంజయ్య. ఆమె కాగితం మీద బజార్ నుంచి కొని తేవలసిన సామాన్లు రాసి వంద రూపాయల కాగితం ఇచ్చింది అంజయ్యకు. అంజయ్య వెళ్ళాక, అమ్మా, ఈ పెళ్లి చూపుల ఏర్పాట్లు ఎవరి ద్వారా చేస్తున్నావు అడిగింది సావిత్రి. మన బంధువులే, కాదని వద్దని అనకూడదమ్మా. మీ నాన్నగారు అలా మంచం మీద ఉండగా నీ పెళ్లి జరిగిపోతే అదొక తృప్తి. నాన్నగారు నిన్ను నీ భర్తను చూసి ఆనందిస్తారు. అనునయంగా ఇంకా ఏమో చెప్పబోతున్న వేణమ్మ మాట కడ్డొస్తూ, ఆ ఆనందిస్తారు. ఎవరినో తీసుకొచ్చి నా మెళ్ళో తాళి కట్టించి నాకేం అక్కర్లేదు, నేను అసలు జీవితంలో పెళ్లి చేసుకోను అంది సావిత్రి. ఎందుకట? పెళ్లి మానుకోవలసినంత అగత్యం ఏం జరిగింది తల్లి అంది వేణమ్మ నవ్వబోతూ.
ఎన్నిసార్లు చెప్పాలమ్మా, క్షణానికి ఒకడిని పెళ్లి చూపులను తీసుకొచ్చి నీ కాబోయే మొగుడని నిలబెడతారు నా ముందు. నా మనసు అలా ఎటు పడితే అటు పరుగులు తీయడం లేదు. క్షణానికి ఒకడిని తెచ్చి ఎప్పుడు నీ మొగుడన్నావు? సంజీవ్ అనుకున్నాం, అతనికి కళ్ళు నెత్తికొచ్చాయి, వదులుకున్నాం. ఏదో సంబంధం నచ్చుకోవాలి గాని. నేను నచ్చుకోలేనమ్మా అని అక్కడి నుంచి విసురుగా వెళ్ళిపోయింది సావిత్రి. ఏం పిల్లో ఏంటో గొణుక్కుంది వేణమ్మ. సావిత్రికి పెద్ద కట్న కానుకలిచ్చి మంచి సంబంధం చెయ్యాలని వేణమ్మ ఆరాటం. పెళ్లి చూపులనేసరికి నానా హంగామా చేస్తుంది వద్దని సావిత్రి. రామస్వామి మనస్తత్వం ఎలాంటిదో అర్థం కాదు వేణమ్మ. ఇప్పటికీ తాను తన పిల్లలంటే అభిమానం ఉన్నట్లు ప్రవర్తిస్తున్నాడు. ఓనాడు రమణమ్మ గోపీనాథంటే కూడా ఇలానే చూసేవాడేమో. వాళ్ళంతగా మోసం చేసిన రామస్వామి తన దిక్కులేనితనాన్ని, పేదరికాన్ని అలుసుగా తీసుకుని అతనికి తాను ఈడు కాకపోయినా ఒక భార్యకు భర్తే కూడా తన వయసు చూసి తనకు ఆశ్రయమిచ్చిన దూరపు బంధువులకు ధనం ఎరగా పెట్టి తనను తీసుకొచ్చాడు ఇంటికి. ఏదో గుళ్ళో తాళి కట్టి పెళ్ళయిందనిపించుకుని. ఇప్పుడు మంచం మీదున్న రామస్వామి ఖర్చు వెచ్చాల గురించి అడుగుతూనే ఉంటాడు వీణమ్మను. అతని ఆస్తులు ఎవరి పేరా రాయలేదు. అతని తదనంతరం వీణమ్మకు పిల్లలకు చెందుతాయని అతనికి తెలుసు. సావిత్రి పిలిచాడు రామస్వామి. ఎందుకు నాన్నా, ఏం కావాలి అడిగింది సావిత్రి. కొన్ని రోజులుగా అతను మంచం మీదే ఉంటున్నాడు కనుక అతను తనకు ఏ పని కావలసినా, తినడానికి తాగడానికి ఏమన్నా కావాలంటే సావిత్రిని పిలుస్తాడు. ఏమొద్దు, అలా కూర్చో. తన మంచం దగ్గరున్న బల్ల చూపించాడు. తల వంచుకుని కూర్చుందామె. నువ్వు సంజీవ్ గారిని మర్చిపోయి రేపు వచ్చే అబ్బాయిని చేసుకుంటే ఆస్తినంతా నీ పేరు రాస్తాను. రామస్వామి నోటి వెంట ఆ మాట వచ్చి రావడంతో చివాలున లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయింది సావిత్రి. దీర్ఘంగా నిట్టూర్చి తల కొట్టుకున్నాడు రామస్వామి. ఏంటో ప్రేమించానంటోంది సంజీవిని. వీళ్ళమ్మ నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుందా? రిజిస్టర్ అయిపోలేదు. రామస్వామి పెదవులపై హాస్యరేఖ విరిసింది. ఎవరో మిత్రుల ఇంటికి పెళ్లికని వెళ్ళిన రామస్వామి ఓ సంధ్యా సమయాన పద్దెనిమిదేళ్ల అమ్మాయిని వెంటబెట్టుకొస్తే ఆమె మెడలో పసుపుతాడు నల్లపూసలు చూసి అతని పిన్నమ్మ కూతురై ఉంటుందనుకుంది రమణమ్మ. ఆమె రామస్వామికి భార్య అయి కాపురం చేస్తూ ఇరవై సంవత్సరాలైంది. కానీ అతని బంధువులెవరూ రాలేదు. తనకు పినతల్లుందని, ఆమెకు పిల్లలు, వాళ్లకు పిల్లలు ఉన్నారని చెప్పేవాడు రామస్వామి. ఓ రోజు పినతల్లి పోయిందని అతను స్నానం చేసి కన్నీరొత్తుకున్నాడు. ఆమెను బ్రతికుండగా ఓసారి తీసుకురాలేదు మీరు అని నిష్ఠూరమాడింది రమణమ్మ. నాకు తీరికే లేకపోయింది. వాళ్ళు కలకత్తాలో ఉన్నారు. ఈసారి మా పిన్నమ్మ కూతుర్ని పిలుస్తాను అన్నాడు ఆ రోజు రామస్వామి. రామస్వామి వెళ్ళిన పెళ్లికి ఆమె కూడా వచ్చుంటే తీసుకొచ్చి ఉంటాడనుకుంది రమణమ్మ. అతను తన దగ్గర అబద్ధం ఆడతాడని ఆమె ఎప్పుడూ అనుకోలేదు. అతను చెప్పిన ప్రతి మాట నమ్మింది. అతను పెళ్లి చేసుకొచ్చాడని ఎలా అనుకోగలదు?
రామ్మ ఆదరంగా ఆహ్వానించింది వేణమ్మను. తర్వాత మీరెవరు అని ప్రశ్నించకుండానే అతిథి మర్యాదలు చేసింది. అంజయ్య చేత రామస్వామి తెప్పించిన మల్లెలు, గులాబులు తాను ముడుచుకుని కొన్ని వేణమ్మ తలలో ముడిచింది రమణమ్మ. అంతా బాగున్నారా? అడిగింది వేణమ్మను. ఆ వేణమ్మ జవాబు. మీ అమ్మ పోయారట పాపం. అవును అంది వేణమ్మ. తనను పెళ్లి చేసుకుని రామస్వామి తీసుకొచ్చాడని రమణమ్మకు తెలీదని ఈ కొద్ది క్షణాల్లో గ్రహించింది వేణమ్మ. అతనే చెబుతాడు, తానెందుకు చెప్పడం అనుకుని ఆమె వేసిన రెండు మూడు ప్రశ్నలకు పొడిగా జవాబిచ్చింది. సువాసనా ద్రవ్యాలతో కూడిన తాంబూలం నములుతూ వేణు పిలిచాడు రామస్వామి. వేణమ్మ, ఆమె వెనక రమణమ్మ ఇద్దరూ ఒకేసారి ప్రవేశించారు అతని గదిలో. రామస్వామి మంచం మీద కూర్చున్నాడు. ఈ అమ్మాయి మీ పిన్నమ్మ కూతురేనా? అడిగింది రమణమ్మ రామస్వామిని. రామస్వామి ముఖంలోకి చూసి తల వంచి నేలచూపులు చూడసాగింది వేణమ్మ. ఆమె హృదయం స్పందిస్తోంది వేగంగా. నిశితంగా సూటిగా తన వైపే చూస్తున్న రమణమ్మ కళ్ళలోకి చూశాడు రామస్వామి. తర్వాత నవ్వాడు. అతని నవ్వు అతని పెదవులకు అతికినట్లే ఉంటుంది. అతను మనఃపూర్వకంగా ఎప్పుడూ నవ్వలేదేమో బుద్ధి తెలిసిన తర్వాత. రా ఇలా కూర్చో అని రమణమ్మకు అతని పక్కన చోటు చూపించాడు. అతని నవ్వులోని అర్థాలు చదవడం రాని రమణమ్మ అతని పక్కన కూర్చుంది. ఆమెకు తెలీదు అగ్నిపర్వతం బద్దలవుతోంది అని. తన హృదయాన్ని, తన జీవితం పట్ల, తమ దాంపత్యం పట్ల తనకున్న విశ్వాసాన్ని దహిస్తుంది అనిను. అతనన్నాడు నిదానంగా, పెళ్లి చేసుకున్నాను వేణుని అని. అదిరిపడి అతని ముఖంలోకి అయోమయంగా చూసింది రమణమ్మ. నిజమే, పోయి పడుకో అన్నాడు రామస్వామి అనునయిస్తున్నట్లు ఆమె జబ్బపై చరుస్తూ. పోయి పడుకో. ఎక్కడికి పోయి పడుకుంటుంది తను? తను కూర్చుంది తను రోజూ నిద్రపోయే మంచం. ఆ మంచం మీద రామస్వామితో స్వర్గాన్ని చూసింది. ఓ బిడ్డకు తల్లయింది. ఇప్పుడు అతనకు రామస్వామికి మాత్రమే చోటిచ్చిన ఆ మంచం మూడో మనిషిని ఆహ్వానిస్తోంది. అసహనంతో ఆమె పెదవులు వణికాయి. ఏమో అనబోయింది. కానీ అప్పటికే దుఃఖంతో పెరిగిపోయిన ఆమె గొంతు పిగిలి మాటలు రాలేదు. కనుల నిండుగా నీరూరింది. నన్నెందుకిలా అన్యాయం చేశావు అని ప్రశ్నిస్తున్నట్లున్నాయి ఆ చూపులు. ఇద్దరూ ఉంటారు, ఇప్పుడేమైంది అని నవ్వి వెళ్ళు గోపినాథ్ గదికి అన్నాడు రామస్వామి. ఆమె నిర్జీవ ప్రతిమలా అలానే కూర్చుండిపోయింది కొంచెంసేపు ఆ గదిలో. ఊపిరి పీల్చి వదిలిన శబ్దం మినహా భరించలేని నిశ్శబ్దం చోటు చేసుకుంది. బొరువెక్కిన హృదయంతో నిజంగా ఇలా జరిగిందా లేక తాను కలగంటోందా అనే అయోమయావస్థలో గోపీనాథ్ గదివైపు నడిచింది రమణమ్మ.
నిండుగా కప్పుకుని నిద్రపోతున్నాడు గోపీనాథ్. మామూలు రోజుల్లో అయితే అప్పుడే నిద్ర లే లెగు అని తట్టిలేపి చెప్పేది. కానీ ఇప్పుడు ఆమె అలా చెప్పే స్థితిలో లేదు. రామస్వామి మరొక పెళ్లి చేసుకున్నాడని విన్నాక అతని నోటి మీదుగా వచ్చిన ఆ మాట ఆమెను దిగ్భ్రాంతికి గురిచేసింది. యాంత్రికంగా గోపీనాథ్ పక్కన పడుకుని కనులు మూసుకుంది. మూసిన ఆమె కనురెప్పలు చీల్చుకుని బయటకొస్తున్నాయి వెచ్చని కన్నీళ్లు. నిన్నటి వరకు రామస్వామి తన సొత్తు, ఈ ఇల్లు, అతని ఆస్తిపాస్తులు అన్నీ గోపీనాథ్ తనకు మాత్రమే చెందేవి. రామస్వామి అనురాగం, అభిమానం కూడా తమదే. కానీ ఇవాళ అవి పంచుకునేందుకు లేదా దోచుకునేందుకు మరో వ్యక్తి కాలు పెట్టింది ఇంట్లో. రేపట్నుంచి తను ఎలా మెలగాలి ఇంట్లో అనే ఆలోచన ఆమె తల పగలగొడుతోంది. కోపగించి అతన్ని వదిలిపోవడానికి తనని ఆదుకునేవారెవరూ లేరు. గోపీనాథ్ చిన్నవాడు, తనకెటూ దారిలేదు బ్రతకడానికి. అదే అనువుగా తీసుకుని ఏకాఏకిన పెళ్లి చేసుకుని భార్యను తెచ్చాడు ఇంటికి అతను. ఈర్ష, అసూయ అనేవి అణుచుకోవాలి. నవ్వు రాకున్నా నవ్వగలగాలి. వీణమ్మపై అభిమానాన్ని వ్యక్తం చెయ్యాలి. రామస్వామి పట్ల మునుపటి వల్లనే ప్రవర్తించాలి. తనకు సాధ్యమా భగవాన్? నాకెందుకు ఇలాంటి శిక్ష విధించావు? నేనేం పాపం చేశాను? తల మంచం పట్టుకు వేసి కొట్టుకుంది రమణమ్మ.